My darling Rashmika, this film wouldn't have happened without you. This film wouldn't have happened without your complete faith and commitment. How you, Rashmika వీడియోలో చెప్పినప్పుడు డీప్ డైవ్ అంతే దూకేసింది. అరే ఈ స్టోరీ ఏదో బాగుంది, నాకు చేయాల్సిందే అని దూకేసింది. రష్మికకి ఈ సినిమా ఏంటి అంటే నేను ఒకటే చెప్తాను, మేమిద్దరు కలిసి ఒక ఇంటర్వ్యూ చేస్తుంటే చాలా బ్యూటిఫుల్గా చెప్పింది, మీరు పెద్ద పెద్ద సినిమాలు చేస్తుంటారు కదా, సడన్గా ఈ టైప్ సినిమా ఏంటి, మీరు పుష్ప, అనిమల్ అలాంటి సినిమాలు చేస్తున్నారు కదా అంటే తను ఒకటే చెప్పింది, I'm very grateful to all those directors and all those films that gave me so much popularity and visibility. కానీ నేను అలాంటి సినిమాలు చేసేదే ఏదో ఒక రోజు ఇలాంటి ఒక సినిమా చేయగలుగుతానని. And this is what this film means to her. And ఆ అవకాశం దొరికినప్పుడు వామ్మో రష్మిక బాగా చేస్తానని నాకు గట్టిగా నమ్మకం ఉండింది, ఈ అమ్మాయి టాలెంట్ మీద నాకు నమ్మకం ఉండింది. కానీ కొన్ని కొన్నిసార్లు మానిటర్లు చూసి నేనే షాక్ అయిపోయా, అసలు ఇంత బాగా చేస్తే నేను అనుకోలేదురా బాబు అని. జీవించేసిందండి ఆ క్యారెక్టర్ని. తను మెల్లగా మేము సినిమా చేస్తున్న ప్రాసెస్లో మెల్లగా scene by scene when we used to do, she used to tell me why ఈ స్క్రిప్ట్ చదవగానే why she connected so much to the story, ఈ క్యారెక్టర్కి ఎందుకు ఇంత బాగా రిలేట్ అయ్యిందని. ఆ రిలేటబిలిటీ ఏదైతే ఉందో దానివల్ల ఈ క్యారెక్టర్ని ఇంటర్నలైజ్ చేసుకునే విధానం వల్ల తను ఇచ్చిన పర్ఫార్మెన్స్ మీరు చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు. నా వర్క్ గురించి సినిమా చూసి రేపు మీరందరూ చెప్పండి, మీరు నాకు చెప్పండి నేను బాగా చేశానా లేదా అని. కానీ ఈ సినిమా చూసిన ఫస్ట్ ఆడియన్స్గా, ఎడిట్లో 1000 సార్లు చూసిన ఫస్ట్ ఆడియన్స్గా చెప్తున్నా, this performance I think will be remembered as one of the best female lead performances in Telugu of this decade. That's how good she is in the film. And I hope she gets all the appreciation and love she deserves for it. I hope she gets all the rewards and awards for it. Love you, Rashmika. We miss you here. We very dearly miss you here. But I know that we are in your thoughts and you are in ours. Thank you.